Hello everyone, welcome to PR3 news YouTube channel. Bihar ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి గెలవడం చాలా ముఖ్యం. నిజానికి ఎక్కడ rahul gandhi గారు కానీ తేజస్వి యాదవ్ గారు కానీ, అంటే ఇతర ప్రతిపక్షాలు, అంటే ఇండియా కూటమి అండ్ ఎన్డీఏ కూటమి సర్వశక్తులు కూడా ఒడ్డుతూ ఉన్నాయి గెలవటానికి. కానీ నా అభిప్రాయం ప్రకారం అక్కడ బీజేపీ గెలవడం ఏదైతే ఉందో అది చాలా ముఖ్యం. ఎందుకంటే ఇది ఎన్డీఏ ప్రభుత్వానికి, బీజేపీకి, ముఖ్యంగా మోడీ గారికి ఇది ఒక అగ్ని పరీక్షలాగా మనం ఈ ఎన్నికలను మనం భావించవచ్చు. ఎందుకంటే అందరికి కూడా తెలిసి ఉంటుంది, చాలా రోజులుగా vote chori అంశం అనేది తెరపైకి వచ్చింది. సో ఈ vote chori అంశం అనేది తెరపైకి రావడం వల్ల ఓటర్లో ఒక కన్ఫ్యూజన్ అనేది మొదలైంది. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే rahul gandhi గారి ఇమేజ్ కూడా అమాంతం పెరుగుతూ ఉన్నది. ఆయన vote chori ఏ విధంగా జరుగుతుందో ఒక ప్రజెంటేషన్ ఇచ్చి మరీ బహిర్గతం చేయడం అయితే జరిగింది. ముఖ్యంగా డూప్లికేట్ ఓటర్స్ ఏ విధంగా ఉన్నారు, ఫేక్ అండ్ ఇన్వాలిడ్ అడ్రసెస్లో ఏ విధంగా ఓటర్లు ఉన్నారు, bulk voters in single address, fake and invalid address, అదేవిధంగా ఇన్వాలిడ్ ఫొటోస్తో ఏ విధంగా vote chori జరుగుతుంది, అదేవిధంగా misuse of form number 6 ఏ విధంగా జరుగుతుంది, అంటే ఫామ్ నంబర్ 6ని ఏ విధంగా వాడుకుంటున్నారు vote చోరీకి అనేది ఆయన ప్రజల ముందుకు తీసుకొని వచ్చేటటువంటి ప్రయత్నం అనేది చేశారు. సో ఇది ప్రజల్లో చాలా ఎక్కువగా వెళ్ళింది. అదేవిధంగా మనం ఇది బీహార్కి ఏ విధంగా ఎఫెక్ట్ చూపించబోతుందంటే, బీహార్లో కూడా ఇదే అంశాన్ని rahul gandhi గారు ప్రజల్లోకి చాలా బలంగా తీసుకొని వెళ్ళడంలో ఆయన సక్సెస్ అన్నది అవుతున్నారు. అయితే rahul gandhi గారి యొక్క సభలకు వస్తున్నటువంటి జనాలని మనం చూసుకున్నట్లయితే, అంటే rahul gandhiకి అక్కడ వస్తున్నటువంటి ప్రజాదరణ ఏదైతుందో అదంతా కూడా చాలా ఎక్కువగానే కనిపిస్తుంది. సో ఇక్కడ ఎన్డీఏ గెలుపు అన్నది ఒక అగ్ని పరీక్షలాగా కూడా అక్కడ మనకు కనిపిస్తుంది. ఎందుకంటే గత 10-15 ఏళ్లుగా నితీష్ కుమార్ గారు అక్కడ ముఖ్యమంత్రిగా బీహార్లో ఉంటా ఉన్నారు. ఒకప్పుడు కాంగ్రెస్ మద్దతు తీసుకున్నా, ఇంకోసారి బీజేపీ మద్దతు తీసుకున్నా, ఏదో ఒకటి చేసి మాత్రం ఆయన ముఖ్యమంత్రి పదవిని మాత్రం ఆయన వదులుకోరు. ఇది అందరు కూడా తెలిసి ఉంటుంది రాజకీయ వర్గాల్లో. అయితే ఇప్పుడు కామన్గానే ఎక్కువ రోజులు అధికారంలో ఉన్నప్పుడు ప్రజా వ్యతిరేకత అనేది వస్తుంటుంది. సో ఇప్పుడు నితీష్ కుమార్ గారి పైన ఆ ప్రజా వ్యతిరేకత అన్నది బీహార్లో చాలా క్లియర్ కట్గా కనిపిస్తుంది. బీజేపీ పైన లేదు, బీహార్లో బీజేపీకి వ్యతిరేకంగా ప్రజలు లేరు. కానీ నితీష్ కుమార్ గారి ప్రభుత్వానికి నితీష్ కుమార్ గారి పైన వ్యతిరేకత అన్నది ఉన్నది. సో ఇప్పుడు ఇక్కడ బీజేపీ అండ్ నితీష్ కుమార్ గారు వీళ్ళు కలిసి ఎన్నికలకు వెళ్తున్నారు కాబట్టి ఇక్కడ కాస్త ఇబ్బందులు అనేవి ఎదుర్కొనేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఏదేమైనప్పటికీ కూడా ఇటు ఎన్డీఏ నేతలు, అదేవిధంగా ఇటు ఇండియా కూటమి నేతలు చాలా బలంగా అయితే అక్కడ ప్రచారం అయితే చేస్తూ ఉన్నారు. అయితే ఏ క్షణాన్న ఏదైనా సరే జరిగేటటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ మధ్య కొన్ని సర్వేలు కూడా వస్తున్నాయి, ఇక్కడ ఎన్డీఏ కూటమి గెలుస్తుంది అని చెప్పేసి చెప్తా ఉన్నారు. అయితే సర్వేల గురించి మనం ఎక్కువగా మాట్లాడద్దు, ఎందుకంటే గతంలో బీజేపీ 400 క్రాస్ అవుతుందని కూడా ఇవే సర్వేలన్నీ కూడా ఏకపక్షంగా చెప్పినాయి. 400 వస్తుంది, ఇన్ని సీట్లు వస్తాయి, ఇన్ని సీట్లు వస్తాయని చెప్పి. అక్కడ మనం ఒకవేళ ఫైనల్గా మనం చూసినట్లయితే బీజేపీకి కనీసం మెజార్టీ కూడా రాలేకపోయినటువంటి సంగతిని మనం ఇక్కడ గుర్తుంచుకోవాలి. అలాగని చెప్పేసి నేను సర్వేలన్నీ తక్కువ అంచనా అయితే వేయట్లేదు. కాకపోతే ఈ ఎన్నికలు అనేవి ఎన్డీఏ ప్రభుత్వానికి ఒక అగ్ని పరీక్ష లాంటిదని మాత్రం నేను ఇక్కడ చెప్పబోతున్నాను. అయితే ఇక్కడ బీజేపీకి ఎన్డీఏకి కలిసి వచ్చేటటువంటి అంశం ఏంటిదంటే, బీజేపీ పైన బీహార్లో ఈ ప్రజా వ్యతిరేకత అన్నది ఎక్కువగా లేదు. కంప్లీట్గా అది నితీష్ కుమార్ గారి పైననే అక్కడ ఎక్కువగా అయితే ఉంది. అక్కడ విద్యార్థుల్లో కానీ, నిరుద్యోగుల్లో కానీ, రైతుల్లో కానీ, అక్కడ ఉండేటటువంటి వ్యాపారుల్లో కానీ, అంటే ప్రతి రాష్ట్రానికి కూడా ఆ రాష్ట్రంలో ఉండేటటువంటి పరిస్థితులు అన్నీ ఉంటాయి, నిరుద్యోగం కావచ్చు, అవన్నీ కూడా. సో ఇవన్నీ కూడా నితీష్ కుమార్ గారికి చెందుతూ ఉన్నాయి. అయితే బీజేపీకి అక్కడ మంచి అవకాశం ఉంది కాబట్టి బీజేపీకి ఈసారి ఎక్కువ సీట్లు మాత్రం వచ్చేటటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. అయితే బీజేపీ గెలుస్తుందని చెప్పేసి సర్వేలు ఎందుకు చెప్తా ఉన్నాయి ఎక్కువగా అంటే, ఇక్కడ ప్రశాంత్ కిషోర్ గారి పార్టీ ఏదైతే ఉంటుందో అది గణనీయంగా ఈ అసెంబ్లీ ఎన్నికల్లో ప్రభావం అనేది చూపేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. 10-14% వరకు ఓట్ షేర్ పొందేటటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అంటున్నారు జనసూరజ్ పార్టీకి, అంటే ప్రశాంత్ కిషోర్ గారి పార్టీకి. సో అది ఖచ్చితంగా ఇది ప్రజా వ్యతిరేక ఓట్ అని చీల్చేటటువంటి ప్రక్రియగానే చాలామంది భావిస్తున్నారు. ఒకవేళ అది ఒకవేళ నిజమైతే ఎన్డీఏ ప్రభుత్వం అంటే బీజేపీ ప్రభుత్వం బీహార్లో ఏర్పడేటటువంటి అవకాశాలు అనేవి ఎక్కువగా అయితే ఉన్నాయి. కాకపోతే ఇది బీజేపీకి ఒక అగ్ని పరీక్ష లాంటిదే. ఒకవేళ ఏదైనా సరే అటు ఇటు ఏదైనా జరిగినట్లయితే, ఒకవేళ ఓడిపోతే మాత్రం దేశ రాజకీయాలు కూడా తారుమారయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే చాలామంది కూడా తెలిసి ఉంటుంది, ఇటు నితీష్ కుమార్ గారు కానీ ఇటు మన చంద్రబాబు నాయుడు గారి యొక్క ఎంపీల మద్దతుతోటే కేంద్రంలో ఈరోజు ఎన్డీఏ సర్కార్ అనేది నడుస్తూ ఉన్నది. సో మరి ఒకవేళ ఓడిపోయినట్లయితే మాత్రం చాలా పెద్ద సమస్య ఎన్డీఏకి వచ్చేటటువంటి అవకాశాలు మాత్రం లేకపోలేదు.